మట్టి ఇంట్లోని తన బెడ్ మీద కూర్చున్న అనామిక తన భర్త రమేష్ ఫోటోని చూస్తూ,
ఏవయ్యా పట్నం పెనిమిటి, 3 ముళ్ళు వేస్తివి, 7 అడుగులు నడిస్తివి, ఆకాశంలో అందమైన అరుంధతి ఉందని చేయి పట్టుకుని చూపించితివి. అదే చేయిని వదలకుండా కారులో కూర్చుండబెట్టుకుని కాపురానికి తీసుకుపోయుంటే ఇప్పుడిలా నేను ఈ ఊర్లో బాధపడేదాన్ని కాదు కదా
అని అంటూ ఉంటే కూతురు కోసం పాలు తీసుకుని గుమ్మం దగ్గరికి వచ్చిన తల్లి సావిత్రి కూతురు అనామిక మాటలు వింటూ ఉంటుంది.
కట్నం అడిగింది మీ అమ్మవాళ్ళు, ఇస్తానని ఒప్పుకుంది మా అమ్మవాళ్ళు. నీకు నాకు కట్నం గురించిన గొడవలే లేవు కదా. కట్నం గొడవ నాకెందుకు మమ్మీ, నా పెళ్ళాన్ని నేను తీసుకొచ్చుకుంటాను. అయినా మన దగ్గర చాలా డబ్బుంది కదా, ఈ కట్నం మనకెందుకు చెప్పు అని మాట్లాడుంటే నేనెంతో మురిసిపోయేదాన్ని కదా. నా పట్నం మొగుడికి నేనంటే చాలా ప్రేమ ఉందని సంతోషపడేదాన్ని కదా
అని అనుకుంటూ ఉండగా ఆ మాటలు విన్న సావిత్రి,
ఇక్కడ కూతురు అనామిక తాలి కట్టి వెళ్ళిపోయినా పట్నం మల్లుడిని చూసుకుంటూ తలుచుకుంటూ బాధపడుతుంది. అక్కడ తండ్రి రమణయ్య కట్నం డబ్బుల కోసం ఎవరెవరి కాళ్ళు పట్టుకుంటున్నాడో ఏమో. ఈ బాధ పట్నం వల్లుడికి అర్థమైతే బాగుండేది. ఇన్ని బాధలు ఒక్కసారిగా తీరిపోయాయి
అని అనుకుని అక్కడి నుంచి పాల గ్లాస్ తీసుకుని వెళ్ళిపోతుంది. ఇక పట్నంలోని ఖరీదైన ఇంట్లో తండ్రి ప్రసాద్ దగ్గరికి కొడుకు రమేష్ వచ్చాడు. ఏంటి బాబు ఇలా వచ్చావు? డాడ్, నువ్వొక సహాయం చెయ్యాలి. తప్పకుండా బాబు, నీకోసం నేను ఏ పనైనా చేస్తాను. నేను డబ్బిస్తాను, నువ్వు ఆ డబ్బుని తీసుకెళ్ళి అనామిక వాళ్ళ తండ్రిని కలిసి ఇవ్వాలి. ఆ డబ్బుల్ని అనామికని తీసుకొని మంచి రోజున ఇంటికి రమ్మని చెప్పండి. డబ్బుల్ని మమ్మీకి ఇచ్చేసి అనామికాని నా చేతిలో పెట్టి వెళ్ళిపోమని చెప్పండి నాన్న. కానీ బాబు, మనం ఇలాంటి ఆలోచన చేస్తామని మీ అమ్మ ముందే ఊహించి ఆఫీసులకి వెళ్లకుండా హౌస్ అరెస్టు చేసింది. ఏం చేసినా మనం ఇంట్లో నుంచే చెయ్యాలి. ఏం మాట్లాడినా ఫోన్లోనే మాట్లాడాలి. అది గుర్తుపెట్టుకో బాబు. అయినా డాడీ, మనకే చాలా డబ్బులున్నాయి కదా, వాటిని ఏం చేసుకోవాలో అర్థం కాక అడిగిన వాళ్ళకి లేదనకుండా దానం చేస్తున్నాం కదా, ఇక ఈ కట్నం గురించిన గొడవెందుకు చెప్పండి అని అడుగుతూ ఉండగా శారద వాళ్ళ దగ్గరికొచ్చింది.
మీ నాన్నని అడిగితే ఏం చెబుతాడు బాబూ? నేను చెప్తాను కదా.
నువ్వెప్పుడొచ్చావు శారదా?
కొడుకు మీ దగ్గరకొచ్చి డబ్బులెత్తానని చెప్పినప్పటి నుంచి ఇక్కడే ఉన్నాను. మీరు మాట్లాడుకున్నది మొత్తం విన్నాను.
విన్నావు కదా, మరింకా ఆలస్యం ఎందుకు?
మన కొడుకు అడిగిన దానికి సమాధానం చెప్పు. ఇంత డబ్బుంది కదా, మళ్ళీ ఈ కట్నం డబ్బులవి ఎందుకు? మనం వీటిని ఎందుకు తీసుకోవాలని అడుగుతున్నాడుగా, చెప్పు, వాడికేం చెప్తావో.
ఎప్పుడు చెప్పాలో అప్పుడే చెబుతాను గాని ముందుగా నువ్వెళ్ళి నీ గదిలో కూర్చొని ఆఫీస్ వర్క్ చేసుకోపో. ఎల్లు బాబూ ఎల్లో.
అలాగే మమ్మీ అని చెప్పి మరో మాట మాట్లాడకుండా అక్కడి నుంచి రమేష్ వెళ్ళిపోతాడు. ఇక తన గదిలో అనామిక రమేష్ ఫోటో చూస్తూ మాట్లాడుతూ ఉండగా పైన విమానం వెళ్ళిన సౌండ్ వినబడుతుంది. అంతే, రమేష్ ఫోటోని పట్టుకుని పరుగున బయటకొచ్చి ఆకాశంలో వెళ్తున్న విమానాన్ని చూస్తూ
అయ్యా విమానం డ్రైవరు, మా ఇంటి దగ్గర కాసేపు ఆపుకో, నేను కూడా వస్తాను. నన్ను తీసుకెళ్ళి నా పట్నం మొగుడింటి దగ్గర దించు. పట్నం మొగుడిని పల్లెటూరు పెళ్ళాన్ని కలిపినందుకు నీకు బోలెడంత పుణ్యం వస్తుంది
అని అనుకుంటూ ఉంటే ఆ విమానం గాల్లో అనామికాని దాటి వెళ్ళిపోతుంది. అనామిక కొంచెం బాధగా ముఖం పెట్టి,
మెడలో 3 ముళ్ళు పడి 3 వారాలు దాటింది. 7 అడుగులు నడిచి 7 వారాలు గడిచింది. ఏమిటో నా జీవితం ఇట్లా పుట్టింట్లోనే గడిచిపోతుంది. నాకు నా పట్నం మొగుడు కావాలి. నన్నెవరైనా పట్నంలో ఉంటున్న నా మొగుడు దగ్గరికి తీసుకెళ్ళండని గట్టిగా అరవాలనుంది, కానీ అరవలేను
అని అనుకుంటూ ఉండగా బయట నుంచి తండ్రి రమణయ్య ఇంటికొస్తాడు. ఏంటమ్మా ఇలా బయట నిలబడ్డావేంటి?
విమానంలో నా పట్నం పెనిమిట్టిపోతున్నాడు నాన్న. టాటా చెప్పడానికని వచ్చాను. కనిపించాడు, టాటా చెప్పేశాను. ఇప్పుడు నా గదిలోకెళ్ళి కూర్చుంటాను.
వెళ్ళు తల్లి, గదిలోకెళ్ళు అని చెప్పగానే అనామిక ఇక ఏమీ మాట్లాడకుండా వస్తున్న కోపాన్ని ఆపుకుంటూ తన గదిలోకి వెళ్ళిపోతుంది.
యావండి, కొడుకు అలా అడుగుతున్నప్పుడు కట్నం తీసుకోకుండా ఉంటే అబ్బాయిలో ఏదో లోపం ఉందని అనుకుంటారని అబ్బాయికి అర్థమయ్యేలా చెప్పాలి కదా.
నేను చెప్పాలనే అనుకున్నాను, ఇంతలో నువ్వే వచ్చావు. నువ్వే చెబుతావులే అని ఇంక నిన్నే అడిగాను.
నేనెట్ట చెప్తానండి, మీరే బాబు కొంచెం రిలాక్స్గా ఉన్నప్పుడు చెప్పండి. కొడుక్కి నా మీద బ్యాడ్ అభిప్రాయం రాకుండా చూడాలి మీరే.
అలాగేలే శారద, కొడుక్కి అర్థమయ్యేలా చెప్తానులే, నువ్వెళ్ళి నీ పనులు చేసుకో అని చెప్పగానే శారద అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక సావిత్రి ఇంట్లో నుంచి బయటున్న భర్త రమణయ్య దగ్గరికి వచ్చింది. భర్తని చూసి,
ఏవయ్యా, వెళ్ళిన పని ఎంతవరకు వచ్చింది?
అడుగుతున్నాను సావిత్రి, ఎవరిని అడిగినా డబ్బులు ఇప్పుడు గావు, 2-3 నెలల సమయం పడుతుంది అని చెప్తున్నారు
ఏమిటి, ఇంకా 2-3 నెలల సమయమే? అమ్మాయి వింటే బాధపడుతుంది
అని సావిత్రి చెప్పి బాధగా లోపలికి వెళ్ళిపోతుంది. ఒకరోజున కట్నం డబ్బుల కోసం రమణయ్య బయటకు వెళ్తాడు. సావిత్రి పనిలోకి వెళ్తుంది. ఇక అనామిక బట్టలు పెట్టుకున్న ఒక పాత పెట్టెని నెత్తిన పెట్టుకుని ఆ ఊరి బస్టాండ్ వైపు నడుస్తూ,
నన్ను మన్నించు నాన్న, మీరెలాగో నన్ను నా పట్నం మొగుడు దగ్గరికి పంపించేలా లేరని అర్థమయ్యింది. అందుకే నేను మీకు చెప్పా పెట్టకుండా పట్నం వెళ్ళిపోతున్నాను. నా భర్తని కలుసుకొని అత్తయ్య కాళ్ళు మొక్కుతాను, మావయ్యని బ్రతిమలాడుకుంటాను. ఆయనకి భార్యగా, వాళ్ళకి కోడలుగా నా జీవితాన్ని మొదలు పెడతాను
అని అనుకుంటూ బస్టాండ్ దగ్గరికి వచ్చింది. అప్పుడే వచ్చిన పట్నం వెళ్లే బస్సును ఎక్కేస్తుంది. ఇక బస్సు అలా ముందుకు వెళ్తూ ఉంటుంది. పట్నంలో అనామిక నెత్తిన పెట్టెబెట్టుకుని నిలబడింది. అయోమయంగా చూస్తూ ఉంటుంది.
వామ్మో, ఎటు చూసినా కార్లు, బైకులు, బస్సులు, ఆటోలు తీసుకెళ్ళిపోతున్నాయి. ఇప్పుడు నేను కాలనీకి ఎలా వెళ్ళాలి?
అని అనుకుంటూ ఉండగా ఒక ఆటో అతను అనామిక దగ్గరికి వచ్చాడు. ఎక్కడికి వెళ్ళాలి తల్లి?
నా పెనిమిటుంటున్న కాలనీకి పోవాలి.
అవునా, అలాగే తీసుకెళ్తాను గాని ఆ కాలనీ పేరేంటి?
పెనిమిటుంటున్న కాలనీ అని చెబుతున్నాను కదా.
ఏంటి, పెనిమిటి ఉంటున్న కాలనీనా? అదెక్కడుంది తల్లి?
పట్నంలో ఉంది. అది కూడా తెలియకుండా నువ్వు ఆటో నడుపుతున్నావా?
అని అనగానే ఆటోవాడు అయోమయంగా చూస్తూ ఉంటాడు. ఏ పట్నంలో ఉంది తల్లి పెనిమిటి అనే కాలనీ?
పట్నం అంటే మళ్ళీ ఏ పట్నం అని అడుగుతున్నావు? అసలు నీకేం తెలీదు. ఇదిగో ఈ ఫోటోలో ఉన్నాడే ఈయనే మా ఆయన. వీళ్ళింటికి వెళ్ళాలి నేను
అని అనగానే ఆటోవాడు అక్కడి నుంచి ఇదేదో కుదిరే బేరం కాదనుకుని వెళ్ళిపోతాడు. అలా రాత్రి సమయం అవుతుంది. ఇంటి దగ్గర రమణయ్య, సావిత్రి అనామిక పట్నం వెళ్ళిపోయి ఉంటుందని ప్రసాద్కి ఫోన్ చేసి వివరం చెప్తారు. అయ్యో అవునా బావగారు, అనామిక అయితే ఇక్కడికి రాలేదు, నేను పట్నం మొత్తం వెతికిస్తానులేండి, మీరైతే ధైర్యంగా ఉండండి అని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు ప్రసాద్. ఇదే విషయాన్ని వెంటనే రమేష్కి చెప్తాడు. శారద ఎంత వద్దని చెప్పినా వినకుండా రమేష్ ఒక కారులో, ప్రసాద్ మరొక కారులో అనామిక ఎక్కడుందోనని పట్నమంతా వెతకటానికి వెళ్తారు. రోడ్ల మీద కార్లు నడుపుతూ అనామిక కోసం చూస్తూ ఉంటారు. ఎక్కడా వాళ్ళకి అనామిక కనిపించదు. బాధగా దిగులు ముఖంతో అనామిక రోడ్డు మీద ఒక దగ్గర కూర్చొని ఉంటుంది. అక్కడే తెచ్చుకున్న దుప్పటి కప్పుకొని పడుకుంటుంది. ఇక మరుసటి రోజున పట్నంలో పల్లెటూరి కోడలు అనామిక ఒక గేదె మీద కూర్చొని తన చేతిలో ఉన్న భర్త ఫోటోని అందరికీ చూపిస్తూ
అయ్యా, అమ్మా, అక్కా, చెల్లి, ఇది నా పట్నం పెనిమిటి ఫోటో. మీలో ఎవరికైనా తెలుసుంటే కాస్త చెప్పండి
అని అరుస్తూ ఉంటుంది. అది చూసిన జైత్రా టీవీ రిపోర్టర్ కృష్ణ అది షూట్ చేసి తన ఆఫీస్కి పంపిస్తాడు. ఇక ఈ విషయం జైత్రా టీవీలో బ్రేకింగ్ న్యూస్ లాగా వస్తూ ఉంటుంది.
హలో నమస్తే, జైత్రా టీవీకి స్వాగతం. ఇప్పుడు మనం బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. పట్నంలో పల్లెటూరి కోడలు భర్త ఫోటో పట్టుకుని పట్నంలో తిరుగుతుంటే కాళ్ళు నొప్పులొస్తున్నాయని రోడ్డు మీద కనిపించిన గేదె మీద కూర్చుని భర్త ఫోటోను చూపిస్తుంది. తన పేరు అడుగుతుంటే మాత్రం చెప్పటం లేదు, చాలా సిగ్గుపడుతుంది అని యాంకర్ చెబుతూ ఉండగా రమేషు ప్రసాదు ఇద్దరూ టీవీ చూస్తూ ఉంటారు. ఫోటోలో ఉన్న పట్నం అబ్బాయి గారు, మీకోసం మీ పల్లెటూరి భార్య వచ్చింది, వెంటనే ఎక్కడున్నా వచ్చి తనని మీ ఇంటికి తీసుకెళ్ళండి అని లొకేషన్ చెప్పగానే రమేషు ప్రసాదులు ఇక ఆలస్యం చేయకుండా కారులో ఆ గేదె మీదున్న అనామిక దగ్గరికి వస్తారు. అనామిక వాళ్ళని చూసి ఎంతో సంతోషపడుతుంది. అనామికని ప్రసాదు రమేషు తమ కారులో తీసుకుని ఇంటికి వస్తారు. శారదని ఒప్పిస్తారు.
సార్లే, కొడుకు కోసం ఎంతలాగా ఆరాట పడుతుంది కదా, తన ప్రేమలోని స్వచ్ఛతని నేను అర్థం చేసుకొని కోడలకు ఒప్పుకుంటున్నానులే
అని చెప్పగానే ఇక ఆ రోజు నుంచి ఆ ఇంటి కోడలిగా తన జీవితాన్ని మొదలు పెడుతుంది అనామిక. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. కట్టెల మోపుతో కంగారు పడుతూ ఇంటికొచ్చిన రమేష్కి అరుగు మీద కూతురు భవ్యని చదివిస్తున్న అనామిక కనబడుతుంది. కంగారు పడుతూ, అనామిక, వాళ్ళెక్కడున్నారు?
వాళ్ళ ఎవరు మీరడుగుతున్న ఆ వాళ్ళు?
అయితే వాళ్ళు మన ఇంటికి రాలేదనమాట.
అబ్బా, ఈ వాళ్ళెవరండి? వచ్చినప్పటి నుంచి వాళ్ళు వాళ్ళు అంటున్నారు. ఇంతకీ ఎవరా వాళ్ళు? అవును డాడీ, ఎవరు వాళ్ళు?
అనామిక, ఇంట్లోకి పద, నీతో కొంచెం మాట్లాడేది ఉంది.
ఇంట్లోకి పిలిచి మీరేం మాట్లాడతారో నాకు బాగా తెలుసు. నేను ఇప్పుడు ఇంట్లోకి రాను. ఏదైనా మాట్లాడేది ఉంటే ఇక్కడే మాట్లాడండి.
అయ్యో అనామిక, నాకు అసలే చాలా కంగారుగా ఉంది.
కంగారెందుకండి? అసలు ఏమైంది?
నేను చూసింది చెప్తే నువ్వు కూడా కంగారు పడతావు అనామిక.
నేనా? నేను కంగారు పడతానా? అసలు ఏమిటా విషయం?
నేను కట్టెలు తీసుకొస్తుంటే కారులో అమృత, అజయ్ మన ఊర్లోకి వచ్చారు. మన ఇంటికి వచ్చారేమోనని అనుకున్నాను. అయితే వాళ్ళు మన ఇంటికి రాలేదనమాట.
అయినా ఈ అమృత అజయ్ వాళ్ళెవరో కారులో ఊర్లోకి వస్తే మీరెందుకు కంగారు పడుతున్నారు? ఇది మరీ బాగుంది, పులిని చూసి నక్క వాతలు పెట్టుకున్నట్టు. ఎవరో అమృత అజయ్లు కారులో మన ఊరుకొచ్చారు. అయితే
అమృత ఎవరో కాదు అనామిక, నీ రిచ్ ఫ్రెండు. అజయ్ కూడా ఎవరో కాదు, ఒకప్పుడు నిన్ను ఎంతగానో ఇష్టంగా ప్రేమించినవాడు.
చూడండి, ఎప్పుడైతే మీరు నా మెడలో తాళి కట్టి మీ భార్యను చేసుకున్నారో అప్పుడే నేనన్నీ మర్చిపోయాను. అన్నీ అంటే అజయ్ ప్రేమని కూడా మర్చిపోయాను.
మరి వాళ్ళు మన ఊర్లోకి ఎందుకు వచ్చినట్టు?
వాళ్ళ గురించి ఆలోచించడం మానేసి పొలం దగ్గరికి వెళ్ళండి. అత్తయ్య ఆవుల కోసం పచ్చగడ్డి కోసి పెడతానని చెప్పారు.
అలాగే అనామిక అని చెప్పి రమేష్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. చక్కటి పూలతోట మధ్యలో ఉన్న అందమైన గెస్ట్ హౌస్ అది. బయట ఉన్న రెండు కుర్చీల్లో అమృత, అజయ్ కూర్చొని టీ తాగుతూ ఉంటారు. వాళ్ళ దగ్గర పని మనిషి కమల నిలబడి ఉంటుంది. తనలో తాను,
చూడ్డానికి రిచ్గా అందంగా ఈ అమ్మాయి గారు బాగుంది, కానీ బుర్ర లేనట్టుగా ఉంది. అజయ్ బాబు ఎట్టాంటోడో తెలుసుకోకుండా పెళ్లి చేసుకున్నట్టుంది. అందుకే ఆమె చావును ఎత్తుక్కుంటే దూరం వచ్చేసింది. అజయ్ ఇలా అందమైన అమ్మాయిని పెళ్లి చేసేసుకొని ఇక్కడికి తీసుకురావడం, చంపేయడం
అని అనుకుంటూ ఉండగా,
ఏవైనా అవసరం ఉంటే నేను పిలుస్తాను కమల, నువ్వు లోపల ఏమైనా పనులుంటే చూసుకో. అట్టాగే అమ్మాయి గారు
అని చెప్పి కమల అక్కడి నుంచి వెళ్ళిపోతుంది.
ఈ ఊర్లో ఇంత అందమైన గెస్ట్ హౌస్ ఉందని నాకెప్పుడూ చెప్పలేదు అజయ్.
చెప్పలేదంటే నీకొక సర్ప్రైజ్ ఇద్దామని ఆగాను అమృత.
చాలా బాగుంది. నేనిది ఎప్పటికీ మర్చిపోలేని బహుమతి. మనిద్దరికీ ఎప్పటికీ గుర్తుంటుంది.
సరే అమృత, నువ్వు టీ తాగేసి ఇంట్లోకెళ్ళు. భయపడొద్దు, నేను టౌన్కెళ్ళి మనకి తినటానికి ఏమైనా తీసుకొస్తాను.
రావడానికి ఎంత టైం పడుతుంది అజయ్?
టౌన్ వరకు కదా, ఎంత స్పీడ్గా వెళ్ళొచ్చినా ఒక గంట పడుతుంది అమృత. ఏ, ఎందుకని?
1 అవర్ గెస్ట్ హౌస్లో ఏం కూర్చుంటాను చెప్పు. కమలతో కలిసి అలా సరదాగా ఊర్లోకెళ్ళొస్తాను.
సరే అమృత, వెళ్ళు, వెళ్ళి జాగ్రత్తగా వచ్చాయి, నేనన్నీ రెడీ చేస్తాను
thank you Ajay
అని చెప్పగానే అమృత కమలం తీసుకొని అలా మట్టి రోడ్డు మీద నడుస్తూ ఉంటుంది.
కమల, ఈ ఊర్లో ఉంటున్న అనామిక నీకు తెలుసా? అనామిక అమ్మగారా ఉత్తమరాలు తల్లి, తెలియకుండా ఎట్టా ఉంటది చెప్పండి. నన్ను తన ఇంటికి తీసుకుని వెళ్ళు కమల. అనామిక నేను మంచి ఫ్రెండ్స్మి, చాలా రోజులవుతుంది కదా, అందుకే ఇంటిని మర్చిపోయాను. పదండి అమ్మగారు, చూపిస్తాను
అని చెప్పి అమృతని తీసుకొని కమల అనామిక ఇంటివైపు నడుస్తూ ఉంటుంది. ఇక అజయ్ గెస్ట్ హౌస్ వెనకాల గొయ్యి తవ్వుతూ ఉంటాడు. ఈ అమృత నన్ను నమ్మి మోసపోతున్న ఆరో వనిత. నా నుంచి ఎవ్వరూ కాపాడలేరు. అది ఎవరి వల్ల కాదు. ఈరోజు రాత్రి ఎలాగైనా తన ఆస్తి రాయించుకొని అమృతని హతమారుస్తాను అని అనుకుంటూ తన పనిని తాను చేస్తూ ఉంటాడు. ఇక అమృతని తీసుకొని అనామిక ఇంటికొస్తుంది కమల. అనామిక తన రిచ్ ఫ్రెండ్ అమృతని చూసి గుర్తుపడుతుంది.
ఆ అమృత అమ్మగారు, మీరడిగిన అనామిక అమ్మగారు ఈవిడేనా? ఈవిడే కమల. ఇంటి దగ్గర ఏదో పనుందని చెప్పావు కదా, వెళ్ళి చేసుకుని వచ్చేయ్. నేను అనామికతో మాట్లాడుతూ ఉంటాను. అలాగే అమ్మగారు, మీరెలా చెప్తే అలాగే వింటాను
అని చెప్పి కమల అక్కడి నుంచి వెళ్ళిపోతుంది.
ఏమే, నేను నిలబడే మాట్లాడుతూ ఉండాలా? కూర్చోడానికి కుర్చీ ఏమైనా వేస్తావా? మా పేదవాళ్ళిళ్లలో కుర్చీలుండవు అమృత. లోపల నేల మీద చాప వేస్తాను, చాప మీద కూర్చుందు పద. ఛీ, నేను చాప మీద కూర్చోవాలా? నేను నీ రీచ్ ఫ్రెండ్ అమృతనే. అయితే ఏమిటి, ఎవరికి గొప్ప? పద ఇంట్లో కూర్చుందాం. ఇంట్లో వద్దులేవే, పెరట్లో పూల మొక్కలున్నట్టున్నాయి కదా, వెళ్ళి అక్కడ కూర్చుందాం పద
అని అమృత చెబుతూ ఉండగా శారద ఇంటికి వస్తుంది.
కోలా, ఈ అమ్మాయి ఎవరు? అమృత అని నా ఫ్రెండ్ అత్తయ్య. మామూలు ఫ్రెండ్ని కాదత్తయ్య, రిచ్ ఫ్రెండ్ని. అలా పెరట్లోకి వెళ్ళి మాట్లాడుకుండు కోళ్ళ, నేను మనవరాల దగ్గరుంటాను. పదవే, అత్తయ్య పర్మిషన్ ఇచ్చింది కదా, అలా పెరట్లో కూర్చొని మాట్లాడుకుందాం. అత్తయ్య, ఆయన రాలేదు. ఆవుల కోసం పచ్చని గడ్డిని తీసుకొస్తున్నాడు కోళ్ళ. అబ్బాయి రాగానే మీ దగ్గరికి పంపిస్తానులే, మీరెళ్ళండి
అని చెప్పగానే అమృత ఆలస్యం చేయకుండా అనామిక చేతిని పట్టుకుని పెరట్లోకి వెళ్తుంది. ఇక పచ్చని గడ్డు మోపుని నెత్తిన పెట్టుకుని రమేష్ ఇంటివైపు నడుస్తూ ఉంటాడు. ఎప్పుడూ లేంది ఈసారి కొత్తగా ఊళ్ళోకి అమృత అజయ్ వచ్చారు. ఎవరింటికొచ్చారు, ఎవరి కోసం వచ్చారు? అనామికకి చెప్తే నమ్మటం లేదు. వాళ్ళు ఎక్కడికి వచ్చారో, ఎందుకు వచ్చారో ఎలా తెలుసుకునేది? నాకు సాయపడేదెవరు? ఒకవేళ అజయ్ అనామికకి ఏదైనా ప్రమాదం తలపెట్టే ఆలోచనలో ఉన్నాడా అని అనుకుంటూ ఇంటివైపు నడుస్తూ ఉంటాడు. పెరట్లోని పూల మొక్కల మధ్య అనామిక అమృత కూర్చుని మాట్లాడుకుంటూ ఉంటారు.
పేదవాడైన రమేష్ని పెళ్లి చేసుకున్నావు కదా అనామిక, ఎలా ఉంది నీ జీవితం? చాలా సంతోషంగా ఉంది. నన్ను చూస్తుంటే నీకు అర్థం కావడం లేదా అమృత? మా అత్తయ్య మావయ్య కూలి పనులు చేస్తూ ఉంటారు. ఇక ఆయన వ్యవసాయం చేస్తూ ఉంటాడు. ఉన్నంతలో నన్ను ప్రేమగా చూసుకుంటాడు. అజయ్ చూపించిన ప్రేమ కంటే రమేష్ ఎక్కువ ప్రేమను చూపిస్తున్నాడా నీకు? అవునమృత, చాలా ఎక్కువ ప్రేమని చూపిస్తున్నాడు. అజయ్ని నువ్వు పెళ్లి చేసుకున్నావు కదా, నీకెప్పుడైనా భర్త ప్రేమని చూపించాడా? భర్త ప్రేమనా? అదెలా ఉంటుందన్నామిక? కారం మెతుకులు తిన్నా, పచ్చడి మెతుకులు తిన్నా, చికెన్, మటన్, చేప దేంతో తిన్నా గాని ఎంత ఆలస్యమైనా ఇద్దరం కలిసే తింటాం. నాకు ప్రేమగా అన్నం కలిపి ముద్దలుగా తినిపెడతాడు. పొలాల గట్టున పూసే పూలని అప్పుడప్పుడు నా కోసం కోసుకొచ్చి తలలో పెడతాడు. నొప్పంటే జండుబాం పెట్టి రాస్తాడు. జ్వరమంటే పడుకోకుండా తడిబట్ట మారుస్తూ ఎప్పటికప్పుడు మందులు వేస్తూ ఉంటాడు.
అని చెబుతూ ఉండగా అమృత అలా వింటూ ఉంటుంది. అప్పుడే రమేష్ గడ్డి మోపుతో ఇంటికొస్తాడు. అనామిక ఫ్రెండ్ ఇంటికొచ్చిందన్న విషయం శారద చెప్తుంది. ఆ ఫ్రెండ్ ఖచ్చితంగా అమృతే అయి ఉంటుందని పెరట్లోకొచ్చి గోడచాటున నిలబడి వాళ్ళని చూస్తూ వాళ్ళ మాటలు వింటూ ఉంటాడు. ఇంతలో అక్కడ గెస్ట్ హౌస్ దగ్గర అజయ్ ఫోన్లో మాట్లాడుతూ, ఎలాగైనా ఈ రోజు రాత్రి అమృతం చంపేస్తాను అని ఎవరితోనో ఫోన్లో మాట్లాడుతూ ఉంటాడు. ఆ రోజు రాత్రి అమృత అనామిక వాళ్ళింట్లోనే పడుకుంటుంది.
నువ్వు చాలా లక్కీ అనామిక. నేను ఇంతవరకు భర్త ప్రేమ ఎలా ఉంటుందో చూడలేదు. ఇక మీదట చూపించమని అడుగుతాను
అని చెప్పి అక్కడే పడుకుంటుంది అమృత. మరుసటి రోజున అనామిక కమల ద్వారా అజయ్ నిజస్వరూపం ఏంటో అమృతకి అర్థమయ్యేలా చెప్పిస్తుంది. అమృత అదంతా విని నమ్మలేకపోతుంది.
నా అమ్మాలమ్మాయి గోరు, నిన్న రాత్రి మిమ్మల్ని ఇక్కడి నుండి పంపించలేకపోవడానికి కారణం ఇదే అమ్మాయి గారు
అని చెబుతూ ఉండగా అజయ్ కారులో అనామిక వాళ్ళ ఇంటికొచ్చాడు. భయం భయంగానే అమృత కారులో కూర్చుంటుంది. కారు ముందుకెళ్తూ ఉంటుంది. అమృత, మీ నాన్నగారు నీ పేరు మీద ఇంకా ఆస్తి రాయలేదా
లేదజయ్
అని చెప్పగానే అజయ్ మనస్తత్వం ఏంటి అనేది అమృతకు అర్థమవుతుంది. ఇక మరోపక్క రమేష్ అనామిక మాట్లాడుకుంటూ ఉంటారు. అనామిక, నేను చెప్తే నువ్వు నమ్మలేదు కదా
ఇప్పుడు మనకు ఆ విషయం ఎందుకు చెప్పండి. ఈ పేద కోడలింటికొచ్చిన రిచ్ ఫ్రెండ్ని ఏదో ఒక విధంగా కాపాడుకున్నాం, అది చాలు.
అని చెప్పి రమేష్ అనామిక ఉన్నంతలో సంతోషంగా జీవిస్తూ ఉంటారు. అనామిక తన స్నేహితురాలికి అజయ్ ఎలాంటివాడో అర్థమయ్యేలా చెప్పి అజయ్ బారిన అమృత పడకుండా కాపాడగలిగింది. అమృత కూడా అజయ్తో తెలివిగా వ్యవహరించి ఆస్తి విషయం ఎక్కడా అజయ్కి తెలియకుండా చేసి అజయ్ బారి నుంచి ప్రాణాలతో బయటపడింది. ఇది ఇవాల్టి కథ, పేద కోడలి ఇంటికి వచ్చిన రిచ్ ఫ్రెండ్. ఈ స్టోరీ మీకు ఏ విధంగా అనిపించిందో మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి. Thank you for watching.